Praise the Lord. nijamainswaram జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. తెలియని మరుగైన క్రొత్త సంగతులు నేనిక మీదట నీకు తెలియజేయుచున్నాను. యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు జనాంగం అంతా ఎప్పటికప్పుడే దేవుని మీద తిరగబడేవారుగాను, ఎప్పటికప్పుడే విగ్రహాల చుట్టూ తిరుగులాడేవారుగాను, దేవునికి వ్యతిరేకమైన హేయమైన కార్యములు చేసేవారుగాను దేవుని దృష్టి కనబడుతూ ఉన్నప్పుడు దేవుడు చాలా సంగతులు మీకు నేను తెలియపరుస్తున్నాను, అయినప్పటికీ ఆ యొక్క సంగతులు మీరు గ్రహించట్లేదు. అవి మీరు ఆలోచిస్తే అవి నిజమేనని మీరు ఒప్పుకోక తప్పదు, మీరు ఒప్పుకుంటారు అనే సంగతులు దేవుడు తెలియపరుస్తూ దేవుడు అంటున్నారు, మీరు నా సొంత జనులు అయినప్పటికీ నన్ను గురించినటువంటి ఆలోచన లేదు, నాకు భయపడట్లేదు అని దేవుడు బాధపడుతున్నారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇశ్రాయేలు జనాంగమే కాదు, మనమైనా సరే దేవుని పట్ల ఎలాంటి భయాన్ని కలిగి ఉన్నాం, ఎలాంటి భక్తిని కలిగి ఉన్నాం, ఆయనకు ఎలాంటి విధేయత చూపుతున్నాం అనేది మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. మనం తిరగబాటు చేసేవారుగా ఉన్నామా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నామా, దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనంలో మనం చూస్తే, ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. నిజమే కదా, ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా దేవుని ఎంతో బాధ పెట్టారు. దేవునికి వ్యతిరేకులై ఎన్నోసార్లు దేవుని యొక్క కోపానికి వారు గురయ్యారు. ఎన్నోసార్లు వారు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసి చెరపట్టబడ్డారు. మరలా దేవుడు కనికరించి వారిని విడిపించి మరలా ఆశేషించిన జనాంగాన్ని తన పిల్లలుగా, తన ప్రజలుగా స్వీకరించారు. అయినప్పటికీ వారు దేవుని యొక్క మాటలకు చెవినివ్వలేదు, ఆ మాటలకు వాళ్ళ హృదయాన్ని ఇవ్వలేదు, వారి బ్రతుకుల్ని ఇవ్వలేదు. ఈరోజు మనము అలాంటి స్థితిలోనే ఉన్నామేమో పరీక్షించుకొని దేవుని మాటలకు చెవినిచ్చేవారుగాను, హృదయాన్ని ఇచ్చేవారుగాను, ఆయనను పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆరాధించేవారుగాను, మన జీవితాలు బట్టి, మన యొక్క ప్రవర్తన బట్టి, మన యొక్క భక్తిని బట్టి దేవునికి మహిమార్థమైన తన పిల్లలుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నారు.
మనకు తెలియని క్రొత్త క్రొత్త సంగతులు దేవుడు మనకు తెలియచేస్తానంటున్నారు. అవి నేర్చుకొని దేవుని పిల్లలుగా, పరలోక వారసులుగా మనం ఈ భూమి మీద మన విశ్వాసయాత్ర ముగిసేంత వరకు దేవునికి ఇష్టలుగా బ్రతకాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.